Hi, good morning. బాగున్నారా మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. నేను మీకు నసమని మాట్లాడుతున్నాను. ఆ రోజు షార్ట్ వీడియోలో ఆల్రెడీ పెట్టాను కదండి, మా ఆయన నేను ఎర్లీ మార్నింగ్ వెళ్ళి నూజన్ కోసామని చెప్పి. ఆ నూజన్ అయితే నిన్న ఈవినింగ్ ఫినిష్ చేసి నువ్వులు ఇంటికి తీసుకొచ్చాము. చూడండి ఫ్రెండ్స్, నిజంగా వ్యవసాయం అంటే చాలామంది ఇష్టపడరు, కానీ వ్యవసాయం లేకపోతే నిజంగా మనకి తిండే ఉండదు. ఈ వీడియో అందరికీ పోస్ట్ చేస్తే బాగుంటుంది. అందరూ ఉద్యోగం, సాఫ్ట్వేర్ ఆ ఫీల్డ్ అని అనుకుంటున్నారు, కానీ వ్యవసాయం చేసేటోళ్ళు తక్కువ కనిపిస్తున్నారు. కానీ ఏదో టైంలో వ్యవసాయం కూడా ఒక పార్ట్ భాగం కింద ఒకరోజు దానికి టైం కేటాయిస్తే బాగుండు. ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగస్తులు కూడా వ్యవసాయం కుటుంబం నుంచి వెళ్ళిన వాళ్ళే, వాళ్ళు కూడా మాకు అవసరము అని అనుకుంటే బాగుండు అనిపిస్తుంది నాకు. ఇంకో కుప్ప అయితే పూర్తి చేసాము. ఈ రోజుకి నిన్నటికి తొమ్మిది రోజులు అయింది. దాన్ని మార్నింగే మా ఆయన వెళ్ళి మొత్తం పరిచయం వేశారు. తర్వాత మా మావయ్య నేను నై ఈవినింగ్కి వెళ్ళాము చేలోకి. నాకైతే నేను ఒకదాన్ని చేయలేను, నాకు తెలీదు విధానం అదిని. మా మావయ్య తనకు ఆరోగ్యరీత్యా బాగోదు, కానీ నేను చేసుకోలేనని నాకు హెల్ప్ చేయడానికి అయితే వస్తారు. అదిగో ఫ్రెండ్స్, మా ఆయన నువ్వులు అలాగా కోసిన నూజేనంతా పరిజమైన మార్నింగే వేసాడు. చూడండి, వెనకాతల పొలంలో మేకలు అవన్నీ వచ్చేయండి. సర్ బాగుంటుంది కదా అని వీడియో తీశాను. నూజెన్ అది అగో అలా పెట్టారు. ఇప్పుడు మా మావయ్య అయితే దాన్ని దులుపుతారు అన్నమాట. మా మావయ్య దులుపుదాము అని చెప్పి అనగానే వెళ్ళాను నేను కూడా. అలా దులుపుతూ మొత్తం నువ్వులైతే ఎలా చేసామో ఈ వీడియో మొత్తంలో వీడియోలో ఉంటుంది చూడండి ఒకసారి. ఎంత కష్టపడి నూజెని వేసి, తర్వాత తడిపి పిండేసి, తర్వాత మొక్కలు కోసి ఇవన్నీ విధానం చేసి ఇంటికి రాబరికి ఎంత పెట్టుబడి అవుతుందన్నది అన్ని కష్టపడి చేస్తే ఆ కొనుక్కునేటోళ్ళేటి ఎవరైనా సరే వందకి ఇస్తావా, యాభైకి వస్ యాభైకి ఇస్తారా కొంచెం అన్నట్టుగా మాట్లాడతారు. కానీ అది ఎంత కష్టపడితే ఇంటి వరకు వస్తుందన్నది ఎవరు అర్థం చేసుకోరు. నిజానికి రైతు కష్టం మాత్రం గవర్నమెంట్కి కూడా తెలియట్లేదు. చూడండి, అన్నీ చేస్తే అవన్నీ నువ్వులు అనుకోకండి, అవన్నీ ఆకులు. అవన్నీ పూర్తి చేస్తే నువ్వులు ఎన్ని వచ్చాయో చివరి చివరికి చూస్తే కనిపిస్తుంది. నిజానికి ఈ వీడియో వైరల్ అవుతే నిజంగా తెలుస్తుంది. వ్యవసాయం గురించి చాలామంది పోస్ట్ చేస్తున్నారు.
కానీ నేను కూడా లాంగ్ వీడియోలు ఇప్పటి వరకు పెట్టలేదు, ఇక పైనుంచి పెడతాను. మీరు అందరూ నా ఛానల్ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే వ్యవసాయానికి కూడా సపోర్ట్ చేస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు మీ పిల్లలకైనా ఎవరికైనా సరే వ్యవసాయం గురించి ఇంత కష్టపడితే వస్తుందని చెప్పారనుకోండి, ముందు తరాలకు ఉపయోగపడుతుందని నా ఒపీనియను. అదిగో ఫ్రెండ్స్, ఆఖరికి నువ్వుల ఆ విధంగా వచ్చాయి. మొత్తం ఒక రెండు కొంచాలు ఉంటాయి. Okay friends, bye.